కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉయ్యూరు మండలం సాయిపురం గ్రామం నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు తెలుగుదేశం అభ్యర్థి బోడే ప్రసాద్ తో కలిసి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. ముందుగా మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవటం మనందరి బాధ్యత అని తెలిపారు. పెడన నియోజకవర్గం నుంచి జోగి రమేష్ గెలుపొంది ఆ నియోజకవర్గాన్ని నాశనం చేసి మరలా పెనమలూరు నియోజకవర్గాన్ని నాశనం చేయటం కొరకు జోగి రమేష్ రోగు పెనమలూరు నియోజకవర్గానికి దాపురించారని, నియోజకవర్గ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని టీడీపీ అభ్యర్థి నన్ను గెలిపించిన ఎడల సాయిపురం నుంచి ఎంగ్నిపాడు మీదుగా ఉయ్యూరు వెళ్లే రోడ్డు అధ్వానంగా గత కొంతకాలం నుంచి ఉందని, తక్షణమే ఈ రోడ్డుని ప్రజలకు అందుబాటులోకి ఉంచడమే కాకుండా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎన్నో సమస్యల్ని పరిష్కరించాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని తెలిపారు. పెనమలూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు కార్యకర్తలు, అభిమానులు బ్రహ్మరథం పట్టడం చూస్తూ ఉంటే భారీ మెజారిటీతో గెలవబోతున్నారని అన్నారు.
మన పెనమలూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మిత్రులు కోడే ప్రసాద్ గారు, అలాగే బందరు పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి బాలశౌరి గారి ప్రచారం ఈరోజు ప్రప్రథమంగా సాయిపురం గ్రామం నుంచి ప్రారంభించడం జరిగింది. సాయిపురం గ్రామం అనేది తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా. భాష కానీ, వాళ్ళ తండ్రి గారు కానీ, వాళ్ళ తల్లి గారు కానీ తెలుగుదేశం తరఫున వరుసగా సర్పంచులుగా గెలిచి మొదటి నుంచి కూడా తెలుగుదేశానికి మంచి మెజార్టీ తీసుకొస్తారు. ఇక్కడ సాయిపురంలో ప్రచారం ప్రారంభిస్తే అది విజయానికి శుభసూచకంగా ఉంటుంది. తప్పనిసరిగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మన బిడ్డల
రేపు 24 జూన్లో తప్పకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. ఈ రాష్ట్రంలో గాడి తప్పిన వ్యవస్థలన్నీ కూడా సరిచేసే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు తప్పకుండా ఎన్డీఏ సారథ్యంలో. ముఖ్యంగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఈరోజు ఈ సాయిపురం గ్రామమే తీసుకుంటే ప్రధాన రహదారి నడిచి వెళ్ళే సౌకర్యం కూడా లేకుండా ధ్వంసమైపోయి ఉంది. గతంలో 2014-19 మధ్యలో ఈ గ్రామంలో రోడ్లన్నీ కూడా వేయటం జరిగింది. మరలా తెలుగుదేశం పార్టీ వచ్చి ఉన్నట్లయితే డ్రైనేజీలు కూడా పూర్తయ్యాయి. అలాగే ఈ రహదారి కానీ మరి సాయిపురం ముదునూరులో ఉన్న కల్వర్ట్ ఒకటి కూలిపోయి ఉంది, దాన్ని కూడా మరి ఇంతవరకు నిర్మాణం చేయకుండా దాన్ని గాలి వదిలేయడం జరిగింది. ఆ రోడ్డు కూడా మరి ఎగినిపాడు రోడ్డు కూడా, ఇలా రోడ్లన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి మరి రోగ్ రమేష్ ఈరోజు అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బ్రాహ్మణ ఆత్మీయ సమావేశానికి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇవ్వనందున ఈ సమావేశాన్ని ఆపివేస్తున్నారు. తదుపరి ఎప్పుడు అనేది త్వరలో నిర్ణయించడం జరుగుతుందని చైర్మన్ శ్రీకాంత్ తదితరులు మీడియాతో సమావేశమై మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొన్ని రోజుల క్రితం మేము ఇక్కడ సమావేశం పెట్టుకున్నామని అడగటం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ లేదని పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు చెప్పడం జరిగిందని, వారి మాటలు మన్నించి మేము ఈ సమావేశాన్ని ఆపివేయటం జరిగిందని తెలియజేశారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మేము ముందుగా హాల్కు అడ్వాన్స్ కరెంటుకు 50,000 చెల్లించామని, ఇప్పుడు పోలీసు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వచ్చి పర్మిషన్ లేదని ఈ సమావేశం ఆపమని చెప్పడం జరిగిందని తెలిపారు. త్వరలో ఎప్పుడనేది త్వరలోనే నిర్ణయిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల బ్రాహ్మణులు పాల్గొన్నారు.
పెట్టాను సార్, నాలుగు రోజులు ఓకేనా?
ఈరోజు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తలపెట్టిన బ్రాహ్మణ ఆత్మీయ సమావేశానికి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ లేదని ఆపడం జరిగింది. ఈ పర్మిషన్ గతంలోనే 2 రోజుల క్రితమే మేము అప్లై చేయడం జరిగింది. మరి ఎక్కడ అది తేడా వచ్చిందో తెలియదు కానీ పర్మిషను ఎలక్షన్ కమిషన్కి చేరలేదని, అలాగే పోలీసు వారికి చేరలేదని ఇది నిలిపివేయమని చెప్పి మరి పోలీసు వారు కూడా కోరటం, వారి మాటలను మన్నించి మేము కూడా దాన్ని పరిగణనలో తీసుకొని మీటింగ్ని ఆపేయటం జరిగింది.
పేరు
అక్కర్లేదు.
అన్నగారు.
అడ్వాన్స్ కట్టినప్పుడు కానీ మేము డబ్బు ఇచ్చినప్పుడు కానీ ఏం కట్టలేదు. అడ్వాన్స్ కట్టించుకున్నారు, మాతో కరెంటు బిల్లుకు డబ్బు కట్టించుకున్నారు, అన్నీ కట్టించుకొని లాస్ట్లో ఈ మీటింగ్ అప్పటికి పర్మిషన్ లేదని పోలీస్ వారు కానీ రెవెన్యూ వారు కానీ చెప్పారు. కానీ ప్రభుత్వం యొక్క విధి విధానాలను మేము గౌరవిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం.
తెలుగుదేశం రాజ్యాధికార సమితి పార్టీ అధ్యక్షులు నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి, విజయవాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి జై భీమ్ శ్రీనివాస్ రాజ్యాధికార యాత్రను నందిగామలో శనివారం కొనసాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రబ్బర్ స్టాంపు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండమైన విజయం చేకూర్చవలసిందిగా ప్రజల్ని అభ్యర్థించారు. నియోజకవర్గ ప్రజలకు ప్రజాసేవ చేయడానికి ఎన్నికల ముందు అయినా ఎన్నికల తర్వాత అయినా రాత్రి పగలు అందుబాటులో ఉంటారని ప్రతి కుటుంబానికి ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను మీ జైభీం శ్రీనివాస్ జరగబోయే నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎలక్షన్లో పేదల పాలిటి పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల ప్రియతమ నాయకుడు, మన నందిగామ ముద్దుబిడ్డ, ప్రజాస్వామ్యవాది, ప్రజా న్యాయవాది, మానవతావాది మరియు 24 గంటలు అందుబాటులో ఉండి మన బిడ్డ జైభీం శ్రీనివాస్ గారు నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
పార్లమెంట్ ఎలక్షన్ లో నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మరియు విజయవాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను పెట్టుకున్న పార్టీ తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ. తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న పార్టీ. ఈ పార్టీ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా మైనార్టీలు, ఇంకా నిరుపేద వర్గాలకు అందరికీ అధికారం, రాజ్యాధికారం అందాలన్న ఆలోచనతో, ఆశయంతో పెట్టుకున్న పార్టీ ఏకైక పార్టీ ఉందంటే తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ. నందిగామ నియోజకవర్గ ప్రజలు అందరికీ ఒకటి చెప్తున్నాను, నాకు ఒక్కసారి మీరు నందిగామ ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి. ప్రతి కుటుంబాన్ని వైద్యపరంగా, విద్యాపరంగా, న్యాయపరంగా ఆదుకుంటాను. మీకు మీ సమస్యలు ప్రత్యేకంగా గుర్తించి ఆ సమస్యలు పరిష్కారం వరకు మీకు అండగా ఉంటానని నేను జైభీం శ్రీనివాస్ గారు నందిగామ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబానికి హామీ ఇస్తున్నాను. ఒక అవకాశం ఇవ్వండి. రెండు పార్టీలకు ఒక అవకాశం ఇచ్చారు. టీడీపీ పార్టీకి అవకాశం ఇచ్చారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈ పార్టీ తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ నాకు కూడా ఒక అవకాశం ఇచ్చి చూస్తే కనుక కంపెనీ ఏంటో నందిగామ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ అర్థమవుతుంది. దయచేసి వచ్చే ఎలక్షన్ లో నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా రబ్బర్ స్టాంప్ గుర్తుపై రబ్బర్ స్టాంప్.
జగన్కే తమ మద్దతు, తాము ఆయనకే ఓటు వేస్తామంటూ ఎన్టీఆర్ జిల్లా నందిగామ సిద్ధార్థ నగర్ వాసులు తెలియజేస్తున్నారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అంటూ మాట్లాడుతున్న సీఎం జగన్ పై స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగనన్నపై ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. మునుపెన్నడూ లేని విధంగా రాష్ట్రంలో తమకు మంచి చేసింది వైఎస్ జగన్ అని, నియోజకవర్గంలో మంచి చేసింది డాక్టర్ జగన్ అంటూ ఆదరాభిమానాలు చూపిస్తున్నారు.
సపోర్ట్ ఉండాలి. సహకరించాలి, జగన్ గారిని గెలిపించాలి మనం. అమ్మా
అంటే ఎవరో ఇక జగనన్న గురించి.
ఎలక్షన్ కదా, ఓటు తర్వాత చేస్తా. మనకి మాలినోడా ఇల్లు లేదురా నీకు, తాగి తందనాలు ఆడుతున్నావా? చూసుకోవాలండి, లేకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు అమ్మాయిని పలకరించెళ్ళా మంచిదమ్మా.
భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ మరియు చట్టసభల్లో నిర్ణయాధికారం కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ 16వ రాష్ట్ర స్థాయి ఆత్మీయ కలయిక విజయవాడ ఐలాపురం హోటల్లో జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ పినిపే వెంకట రామకృష్ణ, తెనాలి న్యాయవాది దాసరి శ్రీధర్లు మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్లో 7,700 మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఉన్నారని, కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు, జర్నలిస్టులు, జడ్జిలు, డాక్టర్స్ ఏకం చేస్తూ అంబేద్కర్ మూవ్మెంట్ను ఆంధ్రప్రదేశ్లో నడపాలనేది ముఖ్య ఉద్దేశమని తెలిపారు. దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలు అన్ని రంగాలలో ఉన్న ప్రముఖుల్ని ఒక తాటిపైకి తీసుకుని రావాలనేది ఏఏఎఫ్ ముఖ్య ఉద్దేశమని అన్నారు. ప్రభుత్వాలకు ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీలోని అన్ని జిల్లాల నుంచి న్యాయవాదులు పాల్గొన్నారు.
రోజు వేటకెళ్ళి ఏదో ఒక పక్షినో ఏదో ఒక దాన్ని కొట్టుకొచ్చి ఆ ఇంట్లో ఇస్తేనే భార్య అది ఆహారంగా చేసి పెడుతుందన్నమాట. అలా ప్రతిరోజు బోయవాడు అడవికి వెళ్ళాడు. కానీ సమయం అవుతున్నా సరే అతనికి ఆ వేటకి సంబంధించి ఏమి దొరకలేదు. బోయవాడు అలసిపోయి దాహం వేస్తుంది. ఏది సాధించలేము, ఐకమత్యమే మహాబలం అనేది మనందరికి తెలుసు. కాబట్టి అందరూ అన్ని విషయాల్లో మాట్లాడారు. కానీ ఒక చిన్న విషయం.
26 జిల్లాల్లో ఒక నెట్వర్క్ జరుగుతుంది టీము. ఒక కలెక్టర్ కానీ ఒక ఎస్పీ కానీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ రిప్రజెంటేషన్ పరిష్కారం చేయకపోతే ఆ కలెక్టర్ హైకోర్టుల ద్వారా న్యాయం పొందడం ఒక నిర్మాణం చేస్తున్నాం. ఇది గత 10 ఏళ్ళుగా లాయర్లు బాబాసాహెబ్ అంబేద్కర్ మూవ్మెంట్ని ముందుకు తీసుకోవడానికి భవిష్యత్తులో భరోసా కల్పించడం కోసం చేసే వేదిక. ఇదే రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మాకు ఒక ఐడెంటిటీ, చట్టసభలో నిర్ణయాధికారం కావాలని 16వ రాష్ట్ర సమావేశం ముఖ్య ఉద్దేశం. మరి ఈ రోజున సింబల్ ఆఫ్ the knowledge అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతి ఉన్న దగ్గర మరి 4 గంటల నుండి 6 గంటల వరకు ఆయన దగ్గరికి నివాళులర్పిస్తూ మేము డ్రెస్ కోడ్ వేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది మధ్యాహ్నం 4 గంటల నుండి 6 గంటల వరకు. దీని అన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే ఇంతమంది మ్యాన్ పవర్ ఉన్న మీకు ఏదైనా సమస్య వస్తే ఇతరులపై డిపెండ్ అవ్వాల్సిన దుస్థితి కొనసాగుతుంది. ఈరోజు కూడా ఎవరైతే మాట్లాడతారో వెళ్ళదు. కాబట్టి మరి జర్నలిజం మిత్రులు మీరందరినీ మిమ్మల్ని కోరుతున్న ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీలు అంటే అన్ని చోట్ల ఒక ఐడెంటిటీ కావాలి. చాలామంది ఎంప్లాయీస్ ఇబ్బందులు పడుతున్నారు ప్రమోషన్ లేక. ఎంప్లాయీస్ మీదే గురికెడుతున్నారు ఈవేళ. అరే మాకు మినిస్టర్ అవుతున్నా కింద కూర్చుంటాడు, నేనే కూర్చున్నాను మళ్ళీ చెప్పిస్తాడు. ఇలాంటివన్నీ భవిష్యత్తులో ఒక లాయర్లుగా మేము టీము నెట్వర్క్ చేయబోతున్నాం. రాబోయే ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ ఇవ్వండి, సప్లై నిధులు ఏమైతున్నాయో మాకు ఖర్చు పెట్టండి. మీరు వాగ్దానం చేయడం కాదు. గురుకుల పాఠశాలలు వేళ చూడండి, పేద విద్యార్థులు 100కి 95 మంది ఎస్సీ విద్యార్థులే పేద విద్యార్థులు చదువుతున్నారు. వాళ్ళకి ఏ విధమైన భవిష్యత్తు ఉంటుంది? వాళ్ళ చదువులు అయిపోతుంది, ఎంప్లాయ్మెంట్ ఏది? వ్యాపార రంగంలో మా వాటా ఏది? ఇలాంటివన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలంటే ఒక నిర్మాణం.
నా పేరు దాసరి శ్రీధర్, తెనాలి బార్ అసోసియేషన్ మెంబర్ని, ఏఎఫ్ గుంటూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిని. మరి మా ఏఎఫ్ ఉద్దేశం హైకోర్టులో కానీ, జిల్లా కోర్టులో కానీ, మున్సిపల్ కోర్టులో కానీ ఏపీపీ ఏజీపీలు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలని చెప్పి మా ఏఎఫ్ ముఖ్య ఉద్దేశం. Standing council, municipal standing council కానీ ఏజీపీలు ఇవన్నీ హైకోర్టు దగ్గర నుంచి అదే బ్యాంక్ స్టాండింగ్ హౌస్లు కూడా ఎస్సీ ఎస్టీలకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలని చెప్పి మా ఏఎఫ్ డిమాండ్ చేస్తుంది. మరి ఈరోజు 16వ రాష్ట్రీయ సదస్సు హోటల్ ఐలాపురంలో జరిగింది. మరి దానికి మా చైర్మన్ పిన్పే రామకృష్ణ గారు, additional SP retired Muralikrishna.
And the casteism, caste system itself is violation of the basic structures of the Indian Constitution. There are so many gender-wide discriminations, casteisms. So we are struggling for sustainability of the equality and establishment of egalitarian social order. We are working for positive result. Thank you.
Krishna జిల్లాలో పర్యటిస్తున్న చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో విస్తృత ఏర్పాట్లు టీడీపీ నేతలు ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు హెలీప్యాడ్ ప్రాంగణాన్ని ప్రజాగళం ఏర్పాట్లను స్థానిక నేతలతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. రావులపాలెంలో వ్యాపారస్తుల మనోభావాలు దెబ్బతినేలా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొనకల్ల విద్యాధరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కొనకల్ల విద్యాధరరావు మాట్లాడుతూ రావులపాలెంలో చంద్రబాబు నాయుడు వ్యాపారస్తులపై చేసిన మాటల్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. కిరాణా షాప్లో గంజాయి అమ్ముతున్నారని చంద్రబాబు నాయుడు అన్న మాటలు ఆర్య వైశ్యుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్యులకు క్షమాపణ చెప్పాలని అన్నారు. చంద్రబాబు నాయుడికి ఆర్యవైశ్యులంటే చిన్న చూపు ఉందని, చంద్రబాబు నాయుడికి చిన్న చిన్న వ్యాపారస్తులన్న దళితులన్న చులకన భావమని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్యులకు క్షమాపణ చెప్పకపోతే ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఈరోజు Vijayawada chamber of commerce and industry యొక్క సమావేశం ఈరోజు రాజకీయ నాయకులు అనేక సందర్భాల్లో అనేక వ్యాఖ్యలు చేయొచ్చు, కానీ రావులపాలెంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు వ్యాపారస్తుల యొక్క మనోభావం దెబ్బతినే విధంగా ఈరోజు ఎంతో గౌరవప్రదంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతుకు జీవనం సాగిస్తూ ఈ రాష్ట్రానికి ఆదాయం సమకూరుస్తూ అటు GST కానివ్వండి, అనేక మందికి సేవా భావంతో వ్యాపారం చేసే వాళ్ళందరినీ కలిపి గంజాయి మీకు కిరాణా కొట్టులో అమ్ముతున్నారా లేదా, దొరుకుతుందా లేదా అని అతని యొక్క స్వలాభం కోసం కావచ్చు, లేదా అతని రాజకీయ ఎదుగుదల కోసం కావచ్చు, వ్యాపారస్తులందరినీ కించపరచడం ఒక బహిరంగ సభలో ఉండడం వల్ల నిన్న రావులపాలెంలో మా వ్యాపారస్తులందరూ కలిసి నిరసన తెలియజేయడం, దానికి సంఘీభావంగా ఈరోజు మేము కూడా ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వ్యాపారస్తులు అనేక కష్టాలు, అనేక నష్టాలు బరాయించి వ్యాపారం చేస్తుంటారు. ఈ రాష్ట్రంలో కానివ్వండి, గతంలో 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు కానివ్వండి, ఏ ఒక్క కిరాణా పేరుతో ఎక్కడైనా గంజాయి అమ్మిన కేసు రిజిస్టర్ అయి ఉందా? పోనీ అలాంటి రిజిస్టర్ కేసులు కనుక తగిలితే అందరినీ అనొచ్చు. ఎవడో ఒక తప్పు చేసి ఉంటే ఎటువంటి ఆధారం లేకుండా నిరాధారంగా అతని యొక్క స్వలాభం కోసం వ్యాపారస్తులు గంజాయి అమ్ముతున్నారని అందరినీ కించపరచడం అనే దాని మీద మా అందరి మనోభావాలు దెబ్బతింటున్నాయి. పైగా కిరాణా వ్యాపారం చేసేది ఎక్కువ మంది ఆర్యవైశ్యులు. ఆర్యవైశ్యులు అంటే ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారికి చిన్న చూపు. ఆ విధంగా ఆర్యవైశ్యులు కించపరచడం విధంగా ఆ వ్యాఖ్యలు ఉన్నాయని మేమందరం భావిస్తున్నాం. అలాగే వ్యాపారస్తులందరినీ ఒక జులై వాళ్ళలాగా, ఒక పోకిరి వాళ్ళలాగా గంజాయి అమ్ముతున్నారు అనేటువంటి భావాన్ని బహిరంగ సభలో విమర్శించడం ఆయన యొక్క రాజనీతికి, లేదా ఆయన యొక్క 40 ఏళ్ల ఇండస్ట్రీ అంటాడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి
విజయవాడ తూర్పు నియోజకవర్గం 2వ division Machavaram town Telugu Desam party office నుంచి జనసేన బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు శాసనసభ్యులుగా గద్దె రామ్మోహన్ ని ఎంపీ కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి కుమార్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గద్దె క్రాంతి కుమార్ మాట్లాడారు. ఈ నీచపు ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ఈ డివిజన్ ప్రజలు కోరుకుంటున్నారని, ఈ డివిజన్లోని నిరుద్యోగ సమస్య బాగా ఎక్కువగా ఉందని, డిగ్రీ పీజీలు చదువుకొని ఇక్కడే ఉంటున్నామని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం వస్తే 25 లక్షల ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు. మొన్నటి వరకు ఒక పార్టీలో ఉండి నేడు మరొక పార్టీలో చేరి నన్ను గెలిపించండి అంటూ ఈ నియోజకవర్గంలో తిరుగుతున్నారు. వారిని తరిమి కొట్టండి అని బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థిని గెలిపించండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భార్గవ్, భారీ సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ నీచపు ప్రభుత్వాన్ని తరిమి కొట్టాల్సిన టైం వచ్చింది. తప్పకుండా ఈసారి ప్రభుత్వం మారాలి అన్నది మటుకు గట్టిగా చెప్తున్నారండి. ఇంకా ఇక్కడ నిరుద్యోగంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. అన్ని చదువులు అయిపోయి ఖాళీగా కూర్చుని ఇంట్లో ఏం చేద్దామో తెలియక రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే గ్యారంటీగా 20 నుండి 25 లక్షల ఉద్యోగాలు అయితే క్రియేట్ అవుతాయన్న నమ్మకంతో ఉన్నారు. అది తప్పకుండా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే విద్యుత్తు. అసలు ఏదైనా రికార్డు కొట్టింది ఈ ప్రభుత్వం అంటే 5 ఏళ్లలో 10 సార్లు విద్యుత్ ప్రైజులు పెరగటం అనేది ఎక్కడా వినంది, మనం అసలు ఊహించండి. అందులో నాణ్యమైన విద్యుత్ కూడా లేదండి. మన 2014 నుంచి 2019లో మనకి లోటు బడ్జెట్లో ఉన్నా కానీ రాష్ట్రం ఎప్పుడు కానీ ఒక్కసారి కూడా విద్యుత్ బిల్ అనేది పెరగల. అందరూ ఇది ఆలోచించాలి. అందులో ఇండస్ట్రీస్కి, ఇళ్ళకి నాణ్యమైన విద్యుత్తు అందింది అందరికీ కూడా. ఇది అందరూ నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానితో పాటు ఇక్కడ కొంతమంది నాకు చెప్పేది ఏంటంటే బ్లేడ్ బ్యాచ్లు అని చెప్పి, అంటే ఇప్పుడు నిరుద్యోగంతో ఉన్న యువత ఏం చేయాలో తెలియక చెడు అలవాట్లకు గురయ్యి బ్లేడ్ బ్యాచ్లు అని చెప్పి, చెడు అలవాట్లు అని చెప్పి, గంజాయిలు, చాలా చాలా అలవాట్లకి పాల్పడుతున్నారు. మాకు చాలా భయం వేస్తుంది. ఇది మేము ఎప్పుడూ చూడలేదండి.
Saint Ann's College of Engineering and Technology Chirala BTech విద్యార్థులు నర్సరావుపేటలోని JNTUK University College of Engineering and Technology వారు నిర్వహించిన MAXL 2K24 festival పోటీలలో వాలీబాల్ పోటీలలో విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఇటీవల JNTUK University College of Engineering and Technology వారి MAXL 2K24 festival సందర్భంగా జరిగిన జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలలో కళాశాల వాలీబాల్ జట్టు విన్నర్స్ గా గెలుపొందినట్లు తెలిపారు కళాశాల principal doctor K Jagadish Babu. ఈ పోటీలలో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలోని 24 కళాశాలల నుంచి వాలీబాల్ జట్లు పాల్గొనగా ఫైనల్ పోటీల్లో ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాల గుంటూరు కళాశాల జట్టును ఓడించి విన్నర్స్ గా నిలిచినట్లు కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్, వివిధ విభాగాధిపతులు, కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు, కళాశాల మేనేజర్ మూర్తి, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు, వాలీబాల్ జట్టు విద్యార్థులు పాల్గొన్నారు.